రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన పలు కూరగాయల ధరలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక వైట్ బీన్స్ కిలో 54 రూపాయలు, రింగ్ బీన్స్ 56 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 55 రూపాయలు, బెల్టు చిక్కుడ కిలో 60 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 42 రూపాయలు, స్వీట్ కార్న్ కిలో 20 రూపాయలు, వరి వంకాయ కిలో 27 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 25 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 40 రూపాయలు, కాకరకాయ పెద్ద కాకరకాయ కిలో 32 రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో 36 రూపాయలు, బీరకాయ కిలో 36 రూపాయలు, ముల్లంగి కిలో 20 రూపాయలు, సొరకాయ కిలో 36 రూపాయలు, దోసకాయ 18 కేజీల బస్తా వచ్చేసి 400 రూపాయలు పలికింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే క్యాబేజ్ 35 కేజీల బస్తా వచ్చేసి 280 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 20 పీసుల బస్తా వచ్చేసి 200 నుండి 350 రూపాయలు పలికినాయి. ఇక అనపకాయల విషయానికి వచ్చేసరికి కిలో అనపకాయలు వచ్చేసి 54 రూపాయలు, కందికాయలు వచ్చేసి 52 రూపాయలు, అలసందలు కిలో వచ్చేసి 56 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయలు యాక్షన్ ప్రతిరోజు సాయంకాలం 3 గంటలకు ప్రారంభమవుతుంది. ఇక కూరగాయల అప్డేట్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, వీడియోస్ని షేర్ చేసి లైక్ చేయండి. మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా సమాచారం నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. వీక్షించండి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతిరోజు మేము పంపే సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.